G V Mall, R R Pet, Eluru.
ఇసుక ప్రభుత్వం ఏమో ఫ్రీ ఫ్రీ ఇసుక ఫ్రీ చేసేసాం, ఎవరు పడితే వాళ్ళు అక్కడ లోడింగ్ ఛార్జీలు కట్టి తెచ్చుకోవచ్చు అని చెప్తున్నారు. అక్కడ ఇసుక అక్కడ పెద్ద మాఫియా, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కలిపి అక్కడ కొన్ని వేల లక్షల లారీలు టన్నులు ఇసుక వడ్డీకి చేసేసి గుట్టలు గుట్టలు పెట్టారు. అక్కడి నుంచి మూడు మూడు టన్నుల లారీ, మూడు యూనిట్ల లారీ ఇక్కడ నాలుగు వేలు వందలు ఐదు వేలకి అక్కడి నుంచి పట్టుకొచ్చేసి ఇక్కడ అమ్మేస్తున్నారు.
ఏమైందండి?
ఇక్కడ ఇక్కడున్న ఇసుక కొండ, ఈ అనకొండ ఎవరిది? ఏ షాడో ఎమ్మెల్యే గారిది? ఆ షాడో ఎమ్మెల్యే ఎంఆర్ఓ ఫోన్ చేసి నువ్వు బయట నుంచి వచ్చిన లారీ ఏదైనా వచ్చిందంటే నువ్వు కేసు రాయాలి, కేసు రాయకపోతే నీ సంగతి తెలుస్తాం అంటే ఏ రకంగా కేసు రాస్తారు? బయట నుంచి వచ్చింది. ఇవాళ రాష్ట్రంలో ఇసుక పాలసీ ఫ్రీ చేసామని వేల కోట్లు దోచేస్తున్నారు. ఏ రకంగా ఇక్కడ ఉన్న రెవెన్యూ అధికారి బయట నుంచి వచ్చిన ఇసుక లారీ మీద కేసు రాయగలుగుతాడు? వాళ్ళ మీద పీక్ మీద ఖర్చు పెట్టి నువ్వు ఇక్కడ ఇసుకే కొనిపించాలంటే అంటే వీళ్ళ కుట్ర, వీళ్ళ దోపిడీ, దోపిడీ ప్లానింగ్లు ఒక రకంగా కాదు. ఇవాళ మొన్న ఎవరో ఇంగ్లీష్ పేపర్లో ఒక పెద్ద ఆర్టికల్ వచ్చింది, తాడేపల్లిగూడెం గ్యాంబ్లింగ్కి పెద్ద హడ్డాగా తయారు, హబ్బలాగా తయారైపోయింది. విడిగా ఓపెన్గా సీసాకి పది రూపాయలు ఇరవై రూపాయలు వేసి అమ్మేస్తుంటే ఈ సోషల్ మీడియాలో వచ్చిన ఒక ఏలూరు నుంచి వచ్చిన ఒక వీడియో మొత్తం ప్రజలందరికీ అర్థమైపోతే హల్చల్ చేస్తూ ఉంటే అని నా వైన్ వైన్ డీలర్లు అందరూ కూర్చోవారే, మీరు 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 ప్రెస్ మీట్ పెడితేనే మీరు ఎక్స్ట్రా అమ్ముకునే పర్మిషన్ ఇస్తారు, లేకపోతే కట్ చేసేస్తా ఉంటాడు చచ్చినట్టు నేను ప్రెస్ మీట్ పెట్టాను. వాళ్ళు నిజంగా కొన్ని ఎంఆర్పీకి అమ్మానండి. ఇక్కడ ఎక్సైజ్ అధికారులు ఉన్నారు, ఎందుకు దేనికి మొహ తలమోగ వేసి కూర్చున్నారా? విచ్చలవిడిగా వాళ్ళ ఇష్టం, పది రూపాయలు ఇరవై రూపాయలే కాదు, డాబాల్లో అయితే నలభై యాభై రూపాయలు కూడా ఎక్కువ అమ్మేస్తారు. ఈ డాబాలన్నీ ఎవరే ఎవరు మెయింటైన్ చేస్తారు? దానికి సాయంత్రానికి లెక్కలు ఎవరి దగ్గరికి వస్తున్నాయి?
ఈ షాడో ఎమ్మెల్యే ఎవరు? షాడో ఎమ్మెల్యే గారి కొడుకులు ఎవరు? ప్రజాప్రతినిధి కొడుకులు ఎవరు? వీళ్ళిద్దరూ కలిపి లెక్కలేసుకోవడం ఏంటి? మట్టి ఏంటి? మాఫియా ఏంటి? లేఅవుట్లు, నాన్ లేఅవుట్లు ఏంటి? ఇసుక అంట, ఇసుక కొన్ని వేల లారీలు ఇసుక పెట్టే నిల్వ పెట్టేశారు. ఎవరిది అది ఇసుక గుట్ట? ఇసుక ఇసుక కొండ ఎవరిది? తెచ్చుకుని మీరు అన్ని రంగాలను దోపిడీ చేసేస్తారు. మీరు మద్యం ధర తొంభై తొమ్మిది రూపాయలుగా అమ్మిస్తా ఉన్నారు. ఇవాళ మద్యం ధర ఏ స్థాయికి వెళ్ళిపోయిందో, ఎంత ఎక్కువ అమ్ముతున్నారో, ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందా? వేలాది బెల్ట్ షాపులు వీధికి, ఏ వీధిలో చూసినా బెల్ట్ షాపులే కనపడుతున్నాయి, ఏ వీధిలో చూసినా ప్యాకెట్లే కనపడుతున్నాయి, ఎక్కడికక్కడ విచ్చలవిడిగా కోడి పందాలు కనపడుతున్నాయి, ఎక్కడికక్కడ విచ్చలవిడిగా రౌడీజం చేస్తున్నారు, ఎక్కడికక్కడ మట్టి దోపిడీ జరుగుతూ ఉంది, ఎక్కడికక్కడ నాన్ లేఅవుట్లు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా వ్యవస్థీకృతం చేసేసారు, డివిజనల్ చేసేసారు. ఒక్కొక్క డివిజన్ ఒక్కొక్కరికి అప్పచెప్పారు. దాంట్లో కొంతమంది బ్యాచ్లను పెట్టారు. ఏ బ్యాచ్గా బ్యాచ్ ఏదైనా వస్తే ఆ బ్యాచ్ తీసుకొచ్చి వాళ్ళతోటి ఒక నకిలీ ప్రెస్ మీట్లు పెట్టిస్తారు. ఇది ఏమాత్రం కూడా సబబుగా కనపడట్లేదు. ఇప్పటికైనా మీరు వాస్తవాన్ని గ్రహించి ఇటువంటి పరిస్థితులు చేయడం, పని చేయడం అన్నది చాలా దుర్మార్గం. ప్రభుత్వం మిమ్మల్ని నమ్మి ఓటేసి గెలిపించినందుకు మీరు ఈ రకంగా చేయడం అన్నది ఎంత మాత్రం కూడా క్షంతవ్యం కాదు. ఈ షాడోళ్ళు గీడోళ్ళు ఎక్కడి నుంచో ఆపరేషన్ చేస్తూ బెదిరించి ఆదరించి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏదో సాగిద్దా ఉన్న పరిస్థితి తాడేపల్లిలో ఇంకెంతకాలం సాగటానికి చూస్తూ ఊరుకోం. ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి ఇవన్నీ కూడా కంట్రోల్ చేస్తారని చెయ్యాలని దీని మీద కలెక్టర్ గారు కూడా తగిన చర్యలు తీసుకుని, మరి ఇక్కడ ఈ ఎరువులో బ్లాక్ మార్కెట్ చేయడానికి తాడేపల్లి కేంద్రంగా చేసుకుని మన అసలు తాడండి ఈ మధ్యకాలంలో రేషన్ బియ్యాన్ని కలెక్ట్ చేసి కాకినాడ పోర్టుకి పంపించే దాంట్లో తాడేపల్లిగూడెమే ప్రధాన కేంద్రంగా పనిచేస్తుందని ఒక ఇంగ్లీష్ పేపర్లో పెద్ద బ్యానర్ ఐటమ్ వచ్చింది. జోదానికి హబ్బుగా తయారైందని ఇంగ్లీష్ పేపర్లో రాస్తారు. అంటే స్టేట్ మీడియా తాడేపల్లిగూడెం మీద ఫోకస్ పెట్టే స్థాయికి మీరు ఈ అక్రమాల అన్యాయంలో తాడేపల్లిగూడెని స్థాయిని పెంచారనమాట. నేనేదో తాడేపల్లిగూడెం అది ఎడ్యుకేషన్గా వెనకబడిపోయిందని ఎడ్యుకేషన్ అప్పగా చేయాలని ప్రయత్నం చేసి సఫలీకృతం అయ్యాం. తాడేపల్లిలో ట్రాఫిక్ విచ్చలవిడిగా ఉండేది, ట్రాఫిక్ నుంచి ఆ విషయంలో నుంచి బయటపడలేమనే పరిస్థితి నుంచి మన తాడేపల్లి నాలుగు వైపులా రోడ్లు వేయించి, ఫోర్ లైన్ చేయించి, రైలు రోడ్డు రోడ్ వైండింగ్ చేయించి, ప్రజల సౌకర్యం కల్పించి సెకండ్ ఫ్లైఓవర్ కట్టిస్తే సెకండ్ ఫ్లైఓవర్లో నేను ఇల్లే కట్టేశానంట. మరి మరి అక్కడ వ్యవస్థ ఉన్నది ఏంటో, గవర్నమెంట్ ఏంటో, ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, దాని మీద ఎంక్వైరీ చేయించండి. ఇవాళ ఆ బ్రిడ్జి ఎంతకి కట్టారో మీరు అటువంటి బ్రిడ్జి ఇప్పుడు మీరు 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 ఏదో మూడు నాలుగు బ్రిడ్జిలు శాంక్షన్ చేసామని పేపర్లో బాగా గాలి కొట్టుకుంటారు. ఆ బ్రిడ్జిలకి ఎంతెంత అవుతుందంటే మీరే చెప్తారు, రెండు వందల కోట్లు శాంక్షన్ చేసామని మూడు బ్రిడ్జిలకి. అప్పుడు ఎంత అవుతుంది? అప్పుడు మరి ఎన్ని బిల్డింగ్లు కట్టేస్తారు మీరు చూద్దాం. వాదోడుగా ఉన్న ఆర్బీకేల్ని నాశనం చేసేసారు. ఉచిత పంటల బీమాని పాత్ర చేశారు. ఏ సీజన్లో నష్టపోతే ఆ సీజన్లో ఇన్పుట్ సబ్సిడీ అందేలాగా చేసేవాళ్ళం. అది సీజన్ ముగిసే లోపల వచ్చేది, అందరు రైతు చేతికి వచ్చేది. ఆ పద్ధతిని ధ్వంసం చేసేసారు. రైతు తీసుకున్న రుణానికి సున్నా వడ్డీ ఇచ్చేవాళ్ళం. రైతుకి వడ్డీ లేకుండా ఆ సున్నా వడ్డీ అంతా కూడా ఆ ఖాతాలో జమ చేసేవాళ్ళం. దాన్ని ఏం చేశారు మీరు? అన్నదాత సుఖీభవ సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తున్నారు. ఇవాళ పదహారు నెలలు అయింది. పదహారు నెలలు మీరు ఇచ్చిందంతా ఐదు వేలేగా. మరి గత సంవత్సరం ఇరవై వేల రూపాయలు వేయవలసిందే ఎక్కడ ఏమైపోయింది? ఎక్కడ వేశారు? అంటే రైతాంగం పట్ల, వ్యవసాయం పట్ల మీకున్న వ్యతిరేక భావం. వ్యవసాయం చేసి ఎవడు బాగుపడుతున్నాడు? వ్యవసాయం చేయడం సొంత దండకన్నా మీది ఏదైతే ప్రాథమిక సూత్రం ఏదైతే ఉందో, మీ బేస్ లైన్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఆయన వ్యవసాయం అంటే చాలా పరమ అసహ్యం. వ్యవసాయం చేయడం సొంత దండకన్నా ఆలోచించుడు ఉంటాడు ఇప్పుడు ఆయన. అదే రకంగా రైతులకి వాళ్ళ నష్టం కలిగిస్తున్నాడు. ఈ రైతుల పేరు మీద కూడా ఈ ఎరువులు కృత్రిమ కొరత సృష్టించి వందల కోట్లు దోసేద్దామన్న పన్నాగం పన్నే పరిస్థితి అంటే ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ విడిగా ఓపెన్గా సీసాకి పది రూపాయలు ఇరవై రూపాయలు వేసి అమ్మేస్తుంటే ఈ సోషల్ మీడియాలో వచ్చిన ఒక ఏలూరు నుంచి వచ్చిన ఒక వీడియో మొత్తం ప్రజలందరికీ అర్థమైపోతే హల్చల్ చేస్తూ ఉంటే నేను నా వైన్ వైన్ డీలర్లు అందరూ కూర్చోవారే, మీరు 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 ప్రెస్ మీట్ పెడితేనే మీరు ఎక్స్ట్రా అమ్ముకునే పర్మిషన్ ఇస్తా, లేకపోతే కట్ చేసేస్తా ఉంటాడు చచ్చినట్టు నేను ఒక ప్రెస్ మీట్ పెట్టాను. వాళ్ళు నిజంగా కొన్ని ఎంఆర్పీకి అమ్మానండి. ఇక్కడ ఎక్సైజ్ అధికారులు ఉన్నారు, ఎందుకు దేనికి మొగ తలమోగ వేసి కూర్చున్నారా?
విచ్చలవిడిగా వాళ్ళ ఇష్టం, పది రూపాయలు ఇరవై రూపాయలే కాదు, డాబాల్లో అయితే నలభై యాభై రూపాయలు కూడా ఎక్కువ అమ్మేస్తారు. ఈ డాబాలన్నీ ఎవరే ఎవరు మెయింటైన్ చేస్తారు? దానికి సాయంత్రానికి లెక్కలు ఎవరి దగ్గరికి వస్తున్నాయి? ఈ షాడో ఎమ్మెల్యే ఎవరు? షాడో ఎమ్మెల్యే గారి కొడుకులు ఎవరు? ప్రజాప్రతినిధి కొడుకులు ఎవరు? వీళ్ళిద్దరూ కలిపి లెక్కలు వేసుకోవడం ఏంటి? మట్టి ఏంటి? మాఫియా ఏంటి? లేఅవుట్లు నాన్ లేఅవుట్లు ఏంటి? ఇసుక అంట, ఇసుక కొన్ని వేల లారీలు ఇసుక పెట్టే నిల్వ పెట్టేశారు. ఎవరిది అది ఇసుక గుట్ట? ఇసుక ఇసుక కొండ ఎవరిది? ఈ మధ్యకాలంలో రేషన్ బియ్యాన్ని కలెక్ట్ చేసి కాకినాడ పోర్టుకి పంపించే దాంట్లో తాడేపల్లిగూడెమే ప్రధాన కేంద్రంగా పనిచేస్తుందని ఒక ఇంగ్లీష్ పేపర్లో పెద్ద బ్యానర్ ఐటమ్ వచ్చింది. జోదానికి హబ్బుగా తయారైందని ఇంగ్లీష్ పేపర్లో రాస్తారు. అంటే స్టేట్ మీడియా తాడేపల్లిగూడెం మీద ఫోకస్ పెట్టే స్థాయికి మీరు ఈ అక్రమాల అన్యాయంలో తాడేపల్లిగూడెని స్థాయిని పెంచారనమాట. నేనేదో తాడేపల్లిగూడెం అది ఎడ్యుకేషన్గా వెనకబడిపోయిందని ఎడ్యుకేషన్ అప్పగా చేయాలని ప్రయత్నం చేసి సఫలీకృతం అయ్యాం. తాడేపల్లిగూడెంలో ట్రాఫిక్ విచ్చలవిడిగా ఉండేది, ట్రాఫిక్ నుంచి ఆ విషయంలో నుంచి బయటపడలేమనే పరిస్థితి నుంచి వాళ్ళ తాడేపల్లిగూడానికి నాలుగు వైపులా రోడ్లు వేయించి, ఫోర్ లైన్ చేయించి, రైలు రోడ్డు రోడ్ వైండింగ్ చేయించి, ప్రజల సౌకర్యం కల్పించి సెకండ్ ఫ్లోర్ కట్టిస్తే సెకండ్ ఫ్లైఓవర్లో నేను ఇల్లే కట్టేశానంట. మరి మరి అక్కడ వ్యవస్థ ఉన్నది ఏంటో, గవర్నమెంట్ ఏంటో, ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, దాని మీద ఎంక్వైరీ చేయించండి. ఇవాళ ఆ బ్రిడ్జి ఎంతకి కట్టారో మీరు అటువంటి బ్రిడ్జి ఇప్పుడు మీరు మీరు మీరేదో మూడు నాలుగు బ్రిడ్జిలు శాంక్షన్ చేసామని పేపర్లో బాగా గాలి కొట్టుకుంటారు. ఆ బ్రిడ్జిలకి ఎంతెంత అవుతుంది అంటే మీరే చెప్తారు, రెండు వందల కోట్లు శాంక్షన్ చేసామని మూడు బ్రిడ్జిలకి. అప్పుడు ఎంత అవుతుంది? అప్పుడు మరి ఎన్ని బిల్డింగ్లు కట్టేస్తారు మీరు చూద్దాం.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals, accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.